బడా బడా నేతలు లేదా బాబులు, వాళ్లకు సంబంధించిన బాబులు ఎలాంటి క్రైమ్ యాక్టివిటీస్లో చిక్కినా కూడా, డ్రగ్స్ కావచ్చు, యాక్సిడెంట్స్ కావచ్చు, వెంటనే బెయిల్స్ వచ్చేస్తాయి, బయటకు వచ్చేస్తారు. సామాన్యుడికి ఒక లెక్క, ధనవంతుడికి ఒక లెక్క. ఈ రకమైనటువంటి చర్చ ఆటోమేటిక్గా జనాల్లో ఉంది. రీసెంట్గా జరిగిన ఒక ఘటన చూడండి. జూలై ఏడున జరిగింది. జూలై ఏడు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ముంబైలోని వర్లీ అనే ప్రాంతంలో మిహిర్ షా అనే వ్యక్తి ఫుల్గా తాగేసి బిఎండబ్ల్యూ కారు, కాస్ట్లీ కారులో వేగంగా వస్తూ ఒక స్కూటీని ఢీకొట్టాడు. అత్యంత భయంకరమైనటువంటి ఘటన, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా కష్టమే. సో ఈ ప్రమాదంలో నలభై ఐదేండ్ల కావేరీ నఖ్వా అక్కడికక్కడే మృతి చెందారు, అత్యంత దారుణమైన పరిస్థితుల్లో. ఇక ఆమె భర్త ప్రదీప్ నఖ్వా తీవ్రంగా గాయపడ్డారు. ఇక్కడ నిందితుడి తండ్రి మహారాష్ట్ర పాల్ఘర్కి చెందినటువంటి ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన డిప్యూటీ లీడర్గా ఉన్న రాజేష్ షా. సో ఆటోమేటిక్గా దీని మీద రాజకీయాలు అండ్ పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తడం జరిగింది. అయితే మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే మాత్రం ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు. ఆ పార్టీకి సంబంధించిన నేతని సస్పెండ్ చేసేశారు. అలాగే నేరస్తులు ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదు, వెంటనే వారిని అరెస్టు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. కాకపోతే ఈ మెహర్ షా అనే వ్యక్తి పారిపోయాడు కదా, దొరకలేదు. దొరకకుండా ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేశాడు అనేదాన్ని తాజాగా పోలీసులు వెల్లడించారు. మెహర్ షా తల్లిదండ్రులతో పాటుగా మరో పన్నెండు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Mumbai B M W hit and run case నిందితుడైనటువంటి ఈ మెహర్ షా పెద్ద తాగుబోతు అని పోలీసులు తమ విచారణలో తేల్చారు. అరెస్టు చేసిన తర్వాత పోలీసుల విచారణలో తాను తరచూ మద్యం తాగేవాడినని ఒప్పుకున్నాడు. ఇక కేసు నుంచి తప్పించుకునేందుకు నిందితుడు విశ్వ ప్రయత్నాలు చేశాడు. తప్పుదో పట్టించేందుకు కూడా మీసాలు గడ్డాలు తొలగించాడు. మిరార్లోని బార్బర్ షాప్లో జుట్టు కత్తిరించుకున్నట్లుగా విచారణలో తేలిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. మెహర్ షా వాంగ్మూలాన్ని ధృవీకరించడానికి పోలీసులు బార్బర్ వాంగ్మూలాన్ని కూడా నమోదు చేశారు. ముంబైకి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని విరార్లోని అపార్ట్మెంట్లో మెహర్ షా దాక్కున్నాడు. నిందితుడి ఆచూకీ కోసం పదకొండు పోలీసు బృందాలు గాలింపు చేపట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రమాదం జరిగిన డెబ్బై రెండు గంటల తరువాత ఎట్టకేలకు అతన్ని అరెస్టు చేశారు. అరెస్టు చేస్తే ఏం లాభం? కొన్నాళ్లకు జనం మర్చిపోయిన తర్వాత, అంటే ఈ యొక్క ఇష్యూ డైల్యూట్ అయిన వెంటనే విడిచిపెట్టేస్తారు. బెయిల్ మీద హాయిగా బయట తిరుగుతూ ఉంటాడు. కానీ ఇది ఒక హత్య, జస్ట్ ఒక యాక్సిడెంట్ కాదు. ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతూనే ఉంది. కానీ ఒక్కరంటే ఒక్కరి మీద కూడా కఠినమైనటువంటి శిక్ష పడినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి ఈ దేశంలో న్యాయ వ్యవస్థ మీద జనానికి నమ్మకం లేకుండా పోతోంది.